హలో ఎవ్రీవాన్, ఈరోజు వీడియోలో మీకు నేను biyyam rava upma చేసి చూపించబోతున్నాను. నేను చెప్పినట్టు ఒక్కసారి upma చేసుకోండి. మార్నింగ్ మీరు upma చేసుకున్న నైట్ వరకు అస్సలు ఉండలు ఫామ్ అవ్వదు, విడివిడిగా ఉంటుంది. అండ్ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చేయడం కూడా చాలా సింపుల్. సో వీడియోలోకి వెళ్ళి చూద్దాం ఎలా తయారు చేసుకోవాలో. పదండి. ముందుగా బియ్యం రవ్వ తీసుకోవాలి. ఈ బియ్యం రవ్వ మీకు ఏ కిరాణా షాప్ అయినా సూపర్ మార్కెట్లో అయినా ఈజీగా దొరుకుతుందండి. నేను బియ్యం రవ్వ ఒక పెద్ద గ్లాస్తో తీసుకున్నానండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని కడాయి హీట్ అయిన తర్వాత ఈ బియ్యం రవ్వ అంతా వేసుకొని ఫ్లేమ్ని మీడియం చేసుకొని ఈ రవ్వని 5 నుంచి 6 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ రవ్వ లైట్గా కలర్ చేంజ్ అవ్వాలి. అంటే మరీ గోల్డెన్ కలర్లో రాకూడదండి, లైట్గా కలర్ చేంజ్ అవ్వాలి. ఈ బియ్యం రవ్వ ఎంత బాగా ఫ్రై అవుతే upma అంత విడివిడిగా ఉంటుంది, అస్సలు ఉండలు కట్టదనమాట. అందుకే మీడియం టు లో ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేయండి. మీకు అనిపించింది అనుకోండి బాగా హీట్ అయిపోయింది కడాయి అనిపిస్తే అప్పుడు మీరు ఫ్లేమ్ని లో చేసుకొని ఈ రవ్వని ఫ్రై చేసుకోండి. మరి గోల్డెన్ కలర్లో మాత్రం ఫ్రై చేసుకోకండి. ఇలా రవ్వ ఫ్రై అయిపోయింది చూసారా, కొంచెం కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు ఈ రవ్వ అంతా తీసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోని ఒక 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయినా నెయ్యి అయినా మీకు నచ్చింది మీరు వేసుకోవచ్చు. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ మినప్పప్పు వేసుకోవాలి. అలాగే ఈ బియ్యం రవ్వకి మెయిన్ ఏంటంటే పెసరపప్పు అండి. పెసరపప్పు మీరు ఎంత వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది ఈ biyyam rava upma. నేను ఇక్కడ ఒక పిడికిడితో వేసుకున్నానండి పెసరపప్పు. అండ్ మీరు కావాలంటే శనగపప్పు కూడా ఒక 1 టేబుల్ స్పూన్ వేసుకోవచ్చు. నేను వేసుకోలేదండి, బట్ వేసుకున్నా కూడా చాలా రుచిగా ఉంటుంది. ఈ పప్పు లైట్గా గోల్డెన్ కలర్ వచ్చిన వరకు లో ఫ్లేమ్లో చక్కగా ఈ పప్పుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత 2 ఇంచు అల్లంని ఇలా క్రష్ చేసుకొని వేసుకోవాలి. ఎప్పుడైనా మీరు upma చేశారనుకోండి కంపల్సరీ అల్లం వేసుకోండి, అప్పుడే మంచి టేస్ట్ వస్తుందన్నమాట. అలాగే ఎండుమిరపకాయలు ఒక 2-3, పచ్చిమిరపకాయలు ఒక 2-3 వేసుకోండి. కారం చెక్ చేసుకోండి, మీ టేస్ట్ ప్రకారంగా మీరు పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు వేసుకోవచ్చు. తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు ఈ upmaలోని వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. క్యారెట్, బఠానీ, బీన్స్, కాలీఫ్లవరు చాలా బాగుంటుందండి. నేను ఈరోజు మీకు ప్లేన్ upma చేసి చూపిస్తున్నాను. మీరు ఇంకొంచెం హెల్తీగా చేసుకోవాలనుకుంటే వెజిటేబుల్స్ వేసుకోండి. వెజిటేబుల్స్ వేసుకున్నా కూడా చాలా చాలా బాగుంటుంది. సో ఇలా ఉల్లిపాయలు గోల్డెన్ కలర్లో ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఒక 1 టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు చెక్ చేసుకోండి, మీ టేస్ట్ ప్రకారంగా మీరు ఉప్పు వేసుకోవచ్చు. అలాగే ఒక పిడికిడు కరివేపాకు. ఎప్పుడైనా మీరు upma చేశారనుకోండి కరివేపాకు మాత్రం మిస్ చేయకండి. కరివేపాకు అల్లం కంపల్సరీ వేసుకోవాలండి, అప్పుడే upma మంచి టేస్ట్ వస్తుంది. ఇలా ఒక 10 సెకండ్స్ ఫ్రై చేసిన తర్వాత ఒక గ్లాసు మనం బియ్యం రవ్వ తీసుకున్నాం కదా, గ్లాసు బియ్యం రవ్వకి గ్లాసున్నర వాటర్ వేసుకోవాలి. సో వాటర్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు మీరు చెక్ చేసుకోండి ఉప్పు సరిపోయిందో లేదో, సరిపోతే యాడ్ చేసుకోవచ్చు. అండ్ వాటర్ ఇలా మరిగిన తర్వాతే మీరు ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఈ బియ్యం రవ్వ మనం ఆల్రెడీ ఫ్రై చేసుకొని ఉంచుకున్నాం కదండి, ఆ రవ్వంతా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఉండలు లేకుండా చూసుకొని చక్కగా కలుపుకోవాలి. అడుగు నుంచి బాగా కలుపుకోండి. కలిపిన వెంటనే మీరు మూత పెట్టేసుకోండి. మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో అలా వదిలేసేయండి ఒక 5 నుంచి 6 నిమిషాల పాటు. 6 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను. చూడండి, మీకు కొంచెం రవ్వ రవ్వలాగా కనిపిస్తుంది అనమాట. ఉడకలేదేమో అని మీకు కనిపిస్తుంది. అది ఏం లేదండి, అడుగు నుంచి ఒకసారి బాగా కలుపుకొని ఒక 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని మూత పెట్టుకొని ఒక 5-6 నిమిషాలు అలా పక్కన పెట్టేసుకోండి. ఆ స్టీమ్ వల్ల రవ్వ చక్కగా కుక్ అయిపోద్ది అనమాట. అండ్ విడివిడిగా ఉంటుంది. ఎంతసేపు అయినా కూడా మీకు ఉండ ఫామ్ అవుదండి, విడివిడిగానే ఉంటుంది, అంతే టేస్ట్ కూడా ఉంటుంది. మీరు మార్నింగ్ upma చేశారనుకోండి, నైట్ కూడా హ్యాపీగా తినొచ్చు, అంత బాగుంటుంది. సో 5 నిమిషాల తర్వాత మీకు మూత ఓపెన్ చేసి చూపించాను చూడండి. ఇప్పుడు ఒకసారి గరిటతోని బాగా కలిపేసుకొని ఇంకా మీరు సర్వ్ చేసేసుకోవడమే. అంతేనండి, రెడీ అయిపోయింది బియ్యం రవ్వతో upma. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి బాగుంటుంది. నైట్ ఎప్పుడైనా మీరు లైట్గా తినాలనుకున్నారనుకోండి, ఇలా upma చేసేసుకోండి, చాలా బాగుంటుంది. అండ్ upma కి మీరు చట్నీ కూడా చేయక్కర్లేదండి. టమాటా పచ్చడైనా, కొత్తిమీర పచ్చడైనా, ఆవకాయతో అయినా హ్యాపీగా తినొచ్చు, అంత రుచిగా ఉంటుంది. సో ట్రై చేయండి. ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి వీడియోతో. Bye bye.